స్పందన టీవీ తెలుగుకి స్వాగతం. నిజాయితీగా ఉండు కానీ నిశ్శబ్దంగా ఉండకు. ఇందిరమ్మ ఇండ్లు ముగ్గుపోసి ప్రారంభం. మహబూబాబాద్ జిల్లా తొర్రూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఐదవ వార్డులో ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఇంటిని పొందిన లబ్ధిదారి ఇంటికి ఇందిరమ్మ కమిటీ ఆధ్వర్యంలో భూమి పూజ అనంతరం ముగ్గు పోయడం జరిగింది. ఈ సందర్భంగా ఇందిరమ్మ కమిటీ సభ్యుడు, ఎస్టీ సెల్ మండల కోఆర్డినేటర్ భూక్య హేమంత్ నాయక్ మాట్లాడుతూ, అసెంబ్లీ ఎన్నికల ముందు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లను పంపిణీ చేయడం హర్షించదగ్గ విషయమని తెలుపుతూ, తొర్రూర్ పట్టణంలోని ఐదో వార్డులో ఇందిరమ్మ పథకంలో ఇంటిని పొందిన లబ్ధిదారి ఇంటిని స్థానిక ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డిసారం ముగ్గు పోవడం జరిగిందన్నారు. స్థానిక ఎమ్మెల్యే పాలకుర్తి నియోజకవర్గ అభివృద్ధి కోసం, తొర్రూర్ మున్సిపాలిటీ అభివృద్ధి కొరకు అహర్నిశలు కృషి చేస్తున్నారని అన్నారు.
ఎవరికైతే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయినాయో దాని గురించి అధికారులు మరియు మీడియా మిత్రులు ఇక్కడికి విచ్చేసినందుకు వారికి ముందుగా ధన్యవాదములు. ఈ ఇందిరమ్మ ఇండ్ల గురించి ఈ ప్రజాప్రభుత్వంలో కాంగ్రెస్ వస్తుంది ఇస్తుంది అని చెప్పారు. దాన్ని నిలబెట్టుకున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి ముందుగా ధన్యవాదములు. ఆ తర్వాత గౌరవ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు వారి శ్రమ ఎంతో ఉంది. వారు ఎన్నో ఆటుపోట్లను తట్టుకొని ఒకేసారి అందరికి కావాలని చెప్పేసి లబ్ధిదారులు అడగడంలో అర్థం ఉంది. కానీ ఒకేసారి అందరికి ఇవ్వడం సాధ్యపడదని చెప్పి అందరికీ సర్ది చెప్పడంలో వారు సక్సెస్ అయ్యారు. ఈ విషయంలో మా దగ్గర కూడా ఇంకా రావాల్సిన ఇంకా ఇంకో ఐదు పది వరకు ఇంకా రాలేదు. సగం ఏడు వరకే ప్రస్తుతం అప్రూవల్ వచ్చింది. ఇప్పుడు మామిడి పండు కానీ ఏదైనా కానీ ఏదైనా ఉంటే మనం పిందెలోనే తింటే అది ఒగరుగుంటుంది, ఆ తర్వాత తింటే పులుపు అవుతుంది. మరి పండినాక మన ఇంకో దాన్ని కొద్ది రోజులు ఆగితే ఇంకా తీయగుంటుంది. అది ఎంత మధురమో ఇది కూడా అంతే. ఎవరు ఈ విషయాన్ని మాకు రాలేదు మాకు రాలేదని చెప్పేసి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఒకటికి నాలుగు సార్లు మన నాలుగు విడతలు మన ఇప్పుడు ఇంకా మూడు సంవత్సరాల లోపే ఇవ్వడానికి ప్రభుత్వం అంగీకరించింది. దయచేసి మాకు సహకరించాల్సింద సహకరించాల్సిందిగా మా ఇందిరమ్మ కమిటీ తరఫున ధన్యవాదములు.
ఝాన్సీ మేడం గారికి ధన్యవాదాలు.
మీడియా మిత్రులకు నమస్తే. ఇప్పుడు నాకు గవర్నమెంట్ ఇల్లు లేదు, నాకు అప్పుడు సొంత ఇల్లు లేదు, గవర్నమెంట్ ఇల్లు వచ్చింది.
సొంత ఇల్లు లేదు,
ఇక మేడానికి నమస్తే. సంతోషంగానే ఉన్నది. ఇప్పుడు కొంచెం నాతో పాటు ఉన్న పేదవాళ్ళకు అందరికీ ఇవ్వాలని కోరుతున్నాం.
మిగతా పేదవాళ్ళకు కూడా ముందు ముందు అందరికీ రావాలి, ఇవ్వాలి.
ముందు ముందు అందరికీ రావాలని కోరుతున్నాం. రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నా. అట్లనే యశస్విని మేడానికి ధన్యవాదాలు చెప్తున్నా.